నాకు బుద్ధొచ్చింది స్వామి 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 ఆఫ్టర్ ఆల్ యు ఆర్ మై వైఫ్ నా పెళ్ళానివి జాగ్రత్త అనేవాడు ఇంకో మొగుడైతే నేను తప్ప ఇంకే మామూలు మొగుడైనా పేట్రేగిపోయి ఇలాంటి అనేవాడు బట్ నేను అనను అన బోనని చెప్తున్నాను నాట్ మీ నాట్ దిస్ భోపాల్ ఐ మీన్ గోపాల్ దిస్ వేణుగోపాల్ నో నో నా రాధ కంగ బెస్ట్ ఆఫ్ తప్పకుండా వాదించు ధర్మ దేవత ముందు మొగుడు పెళ్ళ తల్లి బిడ్డని తేడాలుండవు ఉండవు ఇస్ లా ధర్మం ధర్మమే నేను సహకరిస్తాను నేను సాయం చేస్తాను డోంట్ వరీ అహో వామ్మ చూడు నీ మనవరాలు నా ఇల్లాలు నా ధర్మపత్ని ఎంత గొప్ప కోపపరిచేస్తందో ఆ 나డు తండ్రి కోసం రాజ్యం కాదన్నాడు రాముడు ఈ 나డు ధర్మం కోసం భర్త మాట కాదని కొత్త ప్రోత్పలంతో కొత్త ప్రోత్బలంతో న్యాయ దేవతకు సేవ చేస్తోంది ఈనాటి కేసు ఎస్సీ నంబర్ టూ సిక్స్టీన్ బై టూ థౌజండ్ ఫైవ్ స్టేట్ వర్సెస్ చింతచిగురు కాసులమ్మ ప్రతివాదులు చింతచిగురు వరహాల్ రాజు మరియు గాజుల మధురవాణి ప్రాసిక్యూషన్ ఏపీపీ ఎస్ వేణుగోపాలరావు డిఫెన్స్ లాయర్ మిసెస్ ఎస్ రాధాగోపాలరావు ముద్దాయి కాసులమ్మ ఒక హోల్సేల్ బెల్లం వ్యాపారి వరహల్ రాజు గారి భార్య ఇద్దరు పిల్లల తల్లి అయినప్పటికీ తన భర్త శిలాన్ని శంకించింది భీమా చిట్ ఫండ్ వృత్తిలో ఉన్న ఒక మహిళా మణితో లావాదేవీ చర్చలు జరుపుతుండగా వారికి అక్రమ సంబంధం అంటగట్టి బాబాయ్ ఏను అక్రమ సంబంధం అంటగట్టి వారిపై దాడి చేసి ఒక బండకత్తితో పడిచి చంపబోయింది మూడు వందల రెండు కింద హత్య కేసు కావాల్సిన ఈ నేరం బాధితులు బతికే ఉన్నందువలన ఐపీసీ మూడు వందల ఏడు కింద హత్య ప్రయత్నంగా ఆరోపించడం జరిగింది అధ్యక్షన్ యువరా ముద్దాయికి హత్య చేసే ఉద్దేశం ఉందని గాని అందుకు పన్నాగం పన్నిందని గానీ ఎఫ్ఐఆర్లు రాయలేదు కత్తితో హత్య చేయబోయిందనే ఉంది కత్తి యో రానా తమర్ను ఒక ప్రశ్న అడగచ్చా అడగవచ్చు తమ దృష్టిలో స్త్రీలు పురుషులతో సమానులని గుర్తిస్తారా అమ్మా చూడు నా వ్యక్తిగత అభిప్రాయాలకి కేసుకి సంబంధం లేదు గాని ఈ న్యాయపీఠానికి మాత్రం ఆడ మగానే కాదు మనిషిని నాలుకాల జంతువుని కూడా సమానంగా చూసే సాంప్రదాయం మన దేశాన్ని అని తెలుసుకో చిన్నదానిపై కాస్తాగి చూడరాధ యోరానా ప్రాసిక్యూషన్ వారి మొదటి తప్పు ఫండమెంటల్ మిస్టేక్ ముద్దాయిపై హత్యారోపణ ఆమె కోపావేశంలో గాయపరిచింది దాట్స్ ఆల్ కోపావేశంలో గాయపరచడమే కాదు హత్యలు కూడా చేయవచ్చును ఇక్కడ జరిగింది హత్య కాదు కదా కేవలం గాయాలు దెబ్బలు తిన్న వాళ్ళు శుభ్రంగా ఉన్నారు కోర్టుకొచ్చి కూర్చున్నారు యురానా వరహాల్ రాజు గారిని ప్రశ్నించడానికి అనుమతి కోరుతున్నాను గ్రాంటెడ్ వరహాల్ రాజు రాజు అర్వకు నీ పేరు వృత్తి అయ్యన్నీ తెలియకుండానే కోర్టుకొచ్చావా నా కోసం కాదు కోర్టు వారి రికార్డు కోసం అడిగిన దానికి సూటిగా జవాబు చెప్పాలి ఎదురు ప్రశ్నలు వేయరాదు ఏంటి డౌట్ వచ్చి అనుకూడదా కొంపతి ఇది కూడా ప్రశ్నేనా పిచ్చి వేషాలు వేస్తే శిక్ష పెరుగుతుంది జాగ్రత్త చిత్తం చిత్తం మీకు ముద్దాయి కాసలమ్మ గారికి సంబంధం బలవారే ఆలు మగలవండి మీకు మధురవాణి గారికి అదే అదే జవాబు చెప్పరే చెప్పనాకే ఉందండి ఇద్దరు మడుచులు ఆవిడ చీటి పండుగ ఎల్ఐసి ఏజెంట్ కు మొత్తం అండి నేను ఆవిడ గిరాకీనండి అదే కస్టమర్ అదే అదేనండి థ్యాంక్ యూ పిపి గారు రాజ్ గారు మీ కట్టుకున్న భార్య మిమ్మల్ని ఎందుకు కొట్టిందండి దూకుడండి సై దూకుడు నోడు దూకుడును నేను ఈ ఫండులు అన్ని కట్టేది దానికోసం తన బిడ్డల కోసమే కదండి అది ఆ ఏజెంట్ గారు ఆడకూతురు అయిపోయిందండి అది ఆవిడ చేసిన తప్పు దాంతో ఇంటి దగ్గర లేనిపోయిన కూతురు కూర్చుంటే సరుగులు సాధింపులు పెడితే పెడితే గోడౌన్ కి రమ్మన్నారా అంతే కదండి మరి అక్కడ ఏం చేస్తారే వ్యాపారం మాది హోల్సేల్ బెల్లం వ్యాపారం కదండి సంతకాలన్నీ అక్కడే పెట్టుకునే వాళ్ళం అండి సంతకాల కోసం గోడౌన్ దాకా వెళ్ళారా అవునండి ఎన్ని సంతకాలే వెయ్య రెండు వేల ఊరుకోండి పిలవలే వారే సిగ్గు పడితే ఎలాగండి కోర్టు వారు నమ్మాలి కదా మరికి తెలియాలి కదా గోడౌన్ లో అంతసేపు మంతనాలేమిటో అబ్జెక్షన్ మంతనాలు అన్న మాట తగదు తప్పర్థం వస్తుంది సంతకాలికి రోజులు తరబడి పడితే మంతనాలు కూడా ఉంటాయనేగా తప్పర్థం వచ్చినా తప్పదు అబ్జెక్షన్ ఓవర్ రూల్డ్ కంటిన్యూ థ్యాంక్ యూ రోనా ఇల్లాలి అనుమానం వచ్చేంత సేపు గోడౌన్ లో మంత చేశారు అని అమ్మా నాకు ఇంగ్లీషు సరిగ్గా రాదు కొంచెం సేనా బ్యాడు కానీ చాలస్తం ఏది బిగ్గు వ్యాపారస్తుంది కదా అగ్రిమెంట్ లో రాసిందంత తెలుగులో చెప్పించుకుని అప్పుడెట్టేవాడిని సంతకం మరి ఆవి కావలించుకోవడం ఎందుకు కావలించుకోవడం అది ఎప్పుడు చూసినప్పుడు అది చూసే కదా ఆవిడ అదా అదోను కదమ్మా అత్తవాన కరెక్ట్ పోతుండేది ఆనాడు పోయింది అసలే గోడేను అందులో సీకిటి దానికి తోడు బత్తాల మధ్య ఎలకలు కాళ్ళ మీద పరిగెత్తాయి భయపడి తూరి నా మీద పడింది పడిపోకుండా ఆపాను చెప్పాను అంతే అది చూసి కౌలించుకుని అనుకుంది ఎర్రి బాగుంది ఇంటి దగ్గర తను అంతేనండి బొద్దింకొస్తే బార్మనం ఆటేసుకుంటది అవునండి బొద్దింకలంటే నాకు సత్యండి ఓహో గోడౌన్ లో పోతుంది ఎన్ని సార్లు కరెంటు పోతుంది సార్లు ఎలక పాకుతుంది దాన్ని బట్టి మీ కౌగిలింతలు లెక్క కడదామని అవన్నీ లెక్క కడతారేటండి మరి మీ ఆవిడ ఎలా లెక్కెట్టింది కౌగిలింతలు ఆవులింతలు ఎవరన్నారు జోక్స్ వేళాకోళలు హద్దు మీరుతున్నాయి నేను ముద్దాయిని సూటిగా ఒక ప్రశ్న అడుగుతాను ఏమమ్మా మహా ఇల్లాల భయంతో వాళ్ళిద్దరు కౌగులించుకున్నారే అనుకో నీ భర్త మీద నీ ప్రాణం కన్నా ఎక్కువైన వాడి మీద కత్తి విసిరి సమపోతావా కత్తి సర్లేదయ్యా ఎత్తికు తెసాను

నువ్వు ఆడేదంతా ఓ నాటకం ఆ పిల్లలు ఆ మావయ్య కావాలని ఇలా ఆనమని ఆడమని ఎవరో చెప్పి పెట్టారు పెట్టారు వాచ్ లాంగ్వేజ్ మిస్టర్ వేణుగోపాలరావు ఇలాంటి మాటలు ఒకరి చెప్పి పెడితే మప్పి పెడితే వచ్చేవి కావు ఎనివే కేసు ఇచ్చేయండి కేసు వదలలేవా హే బాలగోపాల శ్రీ వేణుగోపాల రండి వెల్దా నేను రాను నాకు పని ఉంది నువ్వు వెళ్ళు ఇట్స్ ఓకే మై హస్బెండ్ నమస్కారం